రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మీద బాలకృష్ణ చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు ఇప్పుడు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా దుమారం చెలరేగుతుంది. అంతేకాకుండా వైఎస్ఆర్సీపీ శ్రేణులైతే పెద్ద ఎత్తున ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అసలు ఏంటి ఈ వ్యాఖ్యల వెనుక ఎటువంటి బాలకృష్ణ ఉద్దేశం ఏంటి అనే అంశం మీద మనతో మాట్లాడటానికి వైఎస్ఆర్సీపీ రాష్ట్ర publicity cell wing secretary Kamala Reddy గారు మనతో ఉన్నారు. వారిని వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం కమలారెడ్డి గారు.
నమస్తే అండి.
బాలకృష్ణ వ్యాఖ్యలు ఇప్పుడు పెద్ద ఎత్తున సంచలనంగా మారాయి. ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు మాజీ ముఖ్యమంత్రి మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద చేయడం ఎలా చూస్తారు మీరు?
బాలకృష్ణ గారు నిన్న మాట్లాడిన మాటలు, నిన్న అసెంబ్లీలో మాట్లాడిన మాటలు ఎంత ఎలా ఉన్నాయంటే అసలు ఒక సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉన్నాయి. మాజీ ముఖ్యమంత్రి వర్యులైన జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్లా మాట్లాడడం అంటే అసలు ఏంటి, ఆయన ఏ ఎందుకు అట్లా మాట్లాడారు అనేది కూడా మనం ఆలోచించాలి. ఇప్పుడు ఎంత మనసులో ఎంత ఇది కోపాలు ద్వేషాలు పెట్టుకొని అలా జగన్మోహన్ రెడ్డి గారిని అలా అసెంబ్లీలో మళ్ళీ అసెంబ్లీ వేదికగా చేసుకొని ఎంత ఎట్లాంటి మాటలు మాట్లాడదగునా అని కూడా నేను మీ ద్వారా వాళ్ళని అడుగుతా ఉన్నాను. ఇప్పుడు అంత అంత ఏంది అంత కోపం, అంత ఇది ఏంది? ఇప్పుడు రాజకీయాలంటే రాజకీయం లాగానే ఎదుర్కోవాలి కానీ పర్సనల్ గా అట్లా మాట్లాడటం, సైకో అనేది ఏంటి, మాట్లాడే మాట ఏందనేది, ఎవరు సైకో ఎవరు సైకో అనేది ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. నువ్వు నీ పరిస్థితి చూసుకో. నువ్వు ఒకప్పుడు కాల్పులు కేసులో నువ్వు ఇదైతే రాజశేఖర రెడ్డి గారి కాళ్ళు పట్టుకుంటే నీకు భిక్ష పెట్టారు. ఈ రోజున రా జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వు సైకో అని అంత వాడివా నువ్వు, నువ్వేంటి నీ ఇదేందో చూసుకో బాలకృష్ణ అని మీ ద్వారా కూడా నేను ఆయన చెప్తా ఉన్నాను. ఎవరు సైకో అనేది ఇప్పుడు నువ్వు అసెంబ్లీకి ఎలా వెళ్ళావు, తూగుతా ఊగుతా వెళ్ళావు, నువ్వు నీ పరిస్థితి చూసుకో. అక్కడ నిలబడలేని పరిస్థితి నువ్వు నువ్వు మాట్లాడిన దగ్గర, నువ్వు అసెంబ్లీలో నిలబడ్డ దగ్గర నువ్వు నిలబడలేక నువ్వు మాట్లాడావు, నీ మాటలు అందరూ కూడా అర్థమైంది. ఈ సభ్య సమాజం తలదించుకునే విధంగా నువ్వు మాట్లాడుతూ విలువలు కూడా కోల్పోవద్దు. చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తా ఉన్నా, నీ భావమరితినే నువ్వు కంట్రోల్ చేసుకోలేని మనిషివి నువ్వు రాష్ట్రాన్ని కంట్రోల్ చేస్తావు నేను మీ ద్వారా అడుగుతా ఉన్నాను. అలా నువ్వు అసెంబ్లీకి వచ్చి ఆయన అంత ఇదిగా మా అంత జగన్మోహన్ రెడ్డి గారిని అలా మాట్లాడే విధానం మాట్లాడుతా ఉన్నారు. ఆ విధానం ఏంటో మీరు కూడా ఆలోచించండి. ఇప్పుడు ఆయనకే ఇది లేకపోతే, రక్షణ లేకపోతే మామూలు ఇప్పుడు ఎమ్మెల్యేలు రాండి, పదకొండు మంది ఎమ్మెల్యేలు రాండి అని మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఇట్లా మాట్లాడే అవమానపరచడానికి మీరు అందరిని పిలుస్తా ఉంది, మీరు రమ్మంటా ఉందని కూడా నేను అడుగుతాను. అంత అంత అహంకార భావం, అంత అహంకారం, అంత మదం మదం మత మాటలు కూడా ఉండకూడదు. ఒకళ్ళొకళ్ళు గౌరవించుకోవాలి. ప్రతి మనిషి కూడా ఒకళ్ళొకళ్ళు గౌరవించుకునే విధంగా ఉండాలి. కానీ నువ్వు అసెంబ్లీలోనే నువ్వు నువ్వు నిలబడే పరిస్థితి నీకు లేదు. నువ్వేం మాట్లాడుతున్నావు నీకు తెలియకుండా ఒళ్ళు బలుపు మాటలు అన్ని కూడా తగ్గించుకోవాలి బాలకృష్ణ గారు. నువ్వు ఎంత ముఖ్యమంత్రికి భావమర్థమైనంత మాత్రాన నీకు అందరినీ ఇది అధికారం లేదని కూడా మీ ద్వారా నేను చెప్తా ఉన్నాను. నువ్వు గౌరవించి పుచ్చుకో, ఎప్పుడు కూడా ఇట్లానే మాట్లాడతావు. మహిళలంటే కూడా నీకు గౌరవం లేదు. ఇంతకుముందు ఎన్నోసార్లు నువ్వు సినిమా దీంట్లో కూడా ఈ అయినప్పుడు కూడా నువ్వు చాలా మహిళలను చాలా అగౌరవంగా చేస్తే ముద్దన్న పెట్టాలి లేకపోతే కడుపన్న రావాలన్నా అలాంటి మాటలు నువ్వు సభ్య సమాజం నువ్వు పనికిరావని కూడా నేను చెప్తున్నా. నువ్వు ఇలా మాట్లాడితే నువ్వు తగిన బుద్ధి నీకు చెప్తారు, అందరు మహిళలే నీకు బుద్ధి చెప్తారు. జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు అంత మాట మాట్లాడినాక మేమందరం మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేమందరం కూడా చాలా బాధపడతా ఉన్నాం. ఎందుకంటే ఆయనకే రక్షణ లేదు. చంద్రబాబు నాయుడు గారి ఇదిలో నీకు జగన్మోహన్ రెడ్డి గారికి రక్షణ లేనప్పుడు నువ్వు రేపు మేము ఎవరికైనా రక్షణ ఇస్తావు? భావమర్ది అని చెప్పి నువ్వు వెనకేసి ఏం మాట్లాడిన దానికి ఏదైనా కానీ ఒక చర్యలు తీసుకోవాలి. బాలకృష్ణ గారు మాట్లాడిన దానికి ఒక చర్యలు తీసుకోవాలని కూడా మీ ద్వారా నేను చెప్తా ఉన్నాను.
ఓకే, బాలకృష్ణ గారు చేసినటువంటి వ్యాఖ్యల మీద పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారాయి. అయితే ఈ బాలకృష్ణ ఎవరైతే ఉన్నారో ఆయనకి గతంలో ఒక సర్టిఫికేట్ కూడా జారీ చేశారని చెప్తూ ఉన్నారు. ఆ సర్టిఫికేట్ ఉన్నటువంటి అభ్యర్థి ఎమ్మెల్యే గారు కూడా అని కూడా ఒక ప్రశ్న అయితే ఉత్పన్నమవుతుంది.
అవునండి, సర్టిఫికేట్ అప్పుడు ఇచ్చారు. ఇప్పుడు ఇట్లా మెంటల్ అని చెప్పి సర్టిఫికేట్ ఇచ్చారు. ఇప్పుడు అది రుజువు చేసుకున్నారు. అసలు ఎమ్మెల్యే కూడా అర్హుడు కాదు. ఇలా చంద్రబాబు నాయుడు బావమర్దిని వెనకేసుకొచ్చి ఇట్లా అసెంబ్లీలో ఇట్లా మాట్లాడిపించిన చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారు? ప్రజలకి ఏం చేస్తారు? రాష్ట్రాన్ని ఏం ఉద్ధరిస్తారు? రాష్ట్రానికి ఏం తీసుకొస్తారు? ఆయన అసలు పనికిరాడు, ఎమ్మెల్యే దీని క్యాడర్కి పనికిరాడని కూడా నేను మీ ద్వారా చెప్తా ఉన్నాను. అసలు ఆయనకు మాట్లాడటమే చేత కాని మనిషి అసెంబ్లీకి రాకూడదు. అసెంబ్లీ కాదు కదా, ఎమ్మెల్యే కూడా అనర్హుడు బాలకృష్ణ.
ఓకే, ఇటువంటి వ్యాఖ్యలు చేసినప్పటికీ కూడా సభలో ఆ సభ్యులంతా హాస్యంగా తీసుకున్నారు తప్పితే ఎటువంటి అంటే బాలకృష్ణకి ఎటువంటి మాటలు మాట్లాడకూడదంటే స్పీకర్ కూడా ఎటువంటి వ్యాఖ్యలు చేయలేదు.
అవును కదా, వాళ్ళు నవ్వుతా ఉన్నారు నవ్వుతా ఉన్నారు. స్పీకర్ కూడా ఆల్ రైట్ ఏదో తమాషాగా మాట్లాడా, గుడ్ వెరీ గుడ్ అనేది కూడా ఆయన మెచ్చుకునే ఇదిలో చేశారు. ఆయన ఆయనకు కూడా తెలీదు ఆ అసెంబ్లీ గౌరవం ఎలా గౌరవించాలి, అసెంబ్లీలో ఎలా మాట్లాడాలి. ఆయన కూడా డిప్యూటీ స్పీకర్ ఆయన రాజు కృష్ణరాజు గారు, ఆయనకు కూడా తెలియదని మీ ద్వారా కూడా నేను చెప్తా ఉన్నాను. అలా అన్నప్పుడు ఆయన ఖండించాలి కదా, ఏంటి అలా మాట్లాడకూడదని అసలు మైక్ అన్నా కట్ చేయాలి కదా.
ఓకే
ఇప్పుడు అసెంబ్లీలో అసెంబ్లీలో నువ్వు వేదిక చేసుకుని అలా మాట్లాడితే ఇంకా అసలు ఏంటి, ఏ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఏం పరిపాలన చేస్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని మీతో నేను మీ ద్వారా నేను చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నాను. ఇలాంటి తప్పులు ఎప్పుడు జరగకూడదు. మా వాళ్ళు మాట్లాడితే నేను ఏదైనా మాట్లాడితే నిజాలు మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారి కోపం వచ్చి అయ్యి అని మాట్లాడతారు, మంత్రులందరూ కూడా మాట్లాడతారు.
ఓకే
ఇదేంటి చంద్ర బాలకృష్ణ గారిని కూడా మీరు ఖండించాలి, ఇది తప్పని చెప్పాలి, ఇలాంటి తప్పులు జరగకూడదు, ఇలా ఇది ఇలాంటి తప్పులు ఎప్పుడు జరగకూడదు, ఎవరిని కూడా ఇలా మాట్లాడకూడదు అని చెప్పి మీ ద్వారా నేను చెప్తా ఉన్నాను.
మరి కమల కమలారెడ్డి గారు ఇప్పటికి కూడా మరి ఇరవై నాలుగు గంటలు కావస్తుంది ఇటువంటి వ్యాఖ్యలు చేసి, మరి రికార్డ్స్ నుంచి తొలగిస్తామని కూడా ఎటువంటి ప్రభుత్వం నుంచి కానీ స్పీకర్ నుంచి కానీ ఎటువంటి స్పందన రాలేదు. మీరేం డిమాండ్ చేస్తున్నారు?
అదే వాళ్ళు ఏది చేసినా వాళ్ళు చేసినా ఒప్పండి, మేము ఏది చేసినా మంచి చేసినా మేము తప్పు, వాళ్ళు తప్పుడు పనులు చేసినా కానీ వాళ్ళు మంచి మంచి పనులు చేస్తున్నామని వాళ్ళు గొప్పలు చెప్పుకుంటారు. మరి ఇది తప్పు అయిపోయింది, మరి రికార్డు నుంచి తీసేస్తామని ఏదైనా ఇంతవరకు ఏది రాలేదు కదా. మరి దీన్ని బట్టి మనం మీరందరూ ప్రజలు కూడా ఆలోచించాలి, ఏం జరుగుతుంది రాష్ట్రంలో అనేది. మంచినేమో చెడుగా చూపిస్తా ఉన్నారు. అన్ని పథకాలు చేసిన ఆయన మహానుభావుణ్ణి, ఆయన్నేమో మహారాజునేమో ఎలా అసెంబ్లీలో కూడా ఇలా ఇట్లా మాట్లాడుతా ఉన్నారు. వీళ్ళ ఇది ఎప్పుడు ఇదైపోయిందని ప్రజలందరూ ఎదురు చూస్తా ఉన్నారు. ఏమైతే బాలకృష్ణ గారు మాట్లాడారో తొలగించాలి. తొలగించి ఆయన అనర్హ అనర్హుడు, ఎమ్మెల్యేగా ఆయన అర్హ అనర్హుడు, ఆయన ఉండకూడదు. ఇంకా ఏంటంటే స్పీకర్ డిమాండ్ చేస్తా ఉన్నాం.
మీరు స్పీకర్ని డిమాండ్ చేస్తున్నారు. ఓకే
ఇప్పుడు ఎన్ని ఇట్లాంటి మాటలు ఏంటంటే ఆయన అన అనర్హుడు, మాట్లాడటం చేతకాని అనర్హుడు బాలకృష్ణ గారు. ఇప్పుడు ఆయన పక్కన పెట్టేసేయాలి, ఎమ్మెల్యేగా ఆయన పనికిరాడు. ఇప్పుడే కాదు, ఎన్నోసార్లు మహిళలను కూడా అగౌరవపరిచారు. ఇదేంటంటే ఇట్లాంటి తప్పులు మేము ఖండిస్తా ఉన్నాము. మళ్ళీ మళ్ళీ కూడా ఇలాంటివి జరగకూడదు. స్పీకర్ గారిని మేము ఈయన అసెంబ్లీకి రాకూడదు అని చెప్పి మేము డిమాండ్ చేస్తాము. జగన్మోహన్ రెడ్డి గారిని అన్నందుకు బహిరంగంగా బాలకృష్ణ గారు క్షమాపణ చెప్పాలి. ఇది మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఓకే కమలారెడ్డి గారు, చూద్దాం మరి మీ డిమాండ్స్ ఎటువంటి స్పందన వస్తుందనేది మరికొద్ది రోజుల్లో తెలుస్తుంది. Thank you very much.
Thank you, thank you very much.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి.